గోరమైన అన్యాయం, రియల్ ఎస్టేట్ మాఫియా 300 కుటుంబాల్ని ముంచింది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి కొర్రెముల ఔటర్ రింగ్ రోడ్లోని ఆనుకొని ఉన్న ఒక ప్రైవేట్ రియల్ ఎస్టేట్ మాఫియా పొద్దున లేస్తే తాడి చెట్లకి జీవనం గడుపుతున్న గౌడ కులస్తులకు చెందిన సుమారుగా 100 తాటి చెట్లకి నేలమట్టం చేయడం జరిగింది. ఆ విడని చూసి లబోదిబో మొత్తుకుంటున్నారు. ఏమిటో అన్యాయం అని స్థానికంగా ఉన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తే అక్కడ ఉన్న ఈ 3 చెట్లే కదా అని దాటి వేస్తున్నారు. సుమారుగా 300 కుటుంబాలు వీటిపైన జీవిస్తున్నారు.
ఇది గీసే తాడు, ఇగో గోల.
ఓకే, అది కళ్ళు గారేది గోల,
కళ్ళు గాలే గోల, పండుదాడు అంటారు దీన్ని.
జై గౌడన్న, జై గౌడన్న.
గీతా కార్మికులకు న్యాయం వెంటనే, గీతా కార్మికులకు న్యాయం వెంటనే, గీతా కార్మికులకు న్యాయం వెంటనే. Real estate mafia, real estate mafia.
పొద్దాడు sir, ఇది పొద్దాడు ఫస్ట్ ఇప్పుడు జనవరిలో వస్తుంది.
ఏడు తాడు బాయ్, అది ఇది అనుకున్నా.
ఏమైంది
ఏమైంది ఏమైంది ఏమైంది
ఏమైంది కాకా?
నా పేరు ఉడతల బాలకృష్ణ గౌడ్, నూతన గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు ఈ గ్రామంలో ఈ వందల చెట్లను
భూములు తీసుకొని
ఎంతమంది ఉంటారు మీ సొసైటీలో?
మా సొసైటీలో 300 కుటుంబాలు ఉన్నాయి.
ఓకే,
కొర్రెముల పరిధిలో 300 కుటుంబాలు ఉన్నాయి. 300 కుటుంబాలు ఉపాధిగా బతుకుతున్నారు ఈ గౌడ సంఘం వృత్తి మీద. వాళ్ళు తీసుకొని
ఈ 100 చెట్లలో సుమారు ఎంత లాస్ కావచ్చు?
ఇప్పుడు మాకైతే ఇంచుమించు ఒక 50 లక్షల దాకా లాస్ అయినట్టే ఇంచుమించు. కళ్ళు గీసుకొని
ఈరోజు మా ఘట్కేసర్ మండలంలో ఉన్న కొర్రెముల గ్రామం పరిధిలో దాదాపుగా ఒక 100 చెట్ల దాకా, అంటే తాటి చెట్లు, ఈ గౌడ సోదరులందరూ కూడా ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో కళ్ళు గీసుకునే వాళ్ళ జీవితాలు దీని మీద ఆధారపడి
కళ్ళు గీత కార్మిక సంఘం, కళ్ళు గీత కార్మిక సంఘం,
జై గౌడన్న,
జై గౌడన్న. కళ్ళు గీత కార్మికుల సంఘం కార్మికులకు అందరికీ న్యాయం చేయాలని మీ ద్వారా కోరుచున్నాం.
మీ ప్రత్యేక డిమాండ్ ఏంటి సార్?
ప్రత్యేక డిమాండ్, దీనిపైన 300 కుటుంబాలు ఆధారపడ్డాయి. ఈరోజు 100 చెట్లను తొలగించబడినాయి. ఓకే, ఇంకా ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, వాళ్ళు నిర్దాక్షిణ్యంగా తొలగిస్తారు. ఏమైనా ఏదంటే నవీన్ కుమార్ గారికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి ఏదో పర్మిషన్ తీసుకొచ్చామంటారు. అదంతా ఉంటుంది, ఏం లేదు. ఆయన నన్ను అడిగితే ఆయన ఏమంటుండు, మాకేదో వంగంలో ఉన్నాయి మామూలు చెట్లు కూడా తొలగిస్తామని అన్నారు.
మూడు తాళ్ళు తీసేస్తున్నాం అని చెప్పి
కానీ ఈ తాడి చెట్లను నాకు కూడా తెలియదని ఆయన కూడా క్లియర్గా చెప్తుండు.
లొట్లు కనబడుతున్నాయి కదా సార్?
దీనిపైన అదే అంటున్నా, లొట్లు కాదు అవి తాడి చెట్లు. ఆయన ఏమంటుండు, సిఐ గారు ఏమంటుండు, ఓన్లీ 3 చెట్లు అంటుండు. కనిపించట్లేవు అవి.
మూడు ఎక్కడున్నాయి సార్?
ఎన్ని చెట్లు ఉన్నాయి? ఎన్ని చెట్లు ఉన్నాయి?
85 చెట్లు పర్మిషన్ తీసుకుని 3 చెట్లు అంటుండు.
85 చెట్లు.
మొత్తం 90 చెట్లు ఉన్నాయి.
ఆయన చెట్లకు పర్మిషన్ ఇచ్చిందేమో 85కు.
ఓకే.
ఎక్సైజ్ సిఐ ఏమంటున్నాడు, 3 చెట్లు అంటుండు.
ఓకే.
అంటే పొద్దుగాల నేనేమో ఇప్పుడు పోదారు ఉంటుంది, పరుపుదారు ఉంటుంది, పండదారు ఉంటుంది, సీజన్ వైజ్ ఉంటాయి. అంటే ఈయన ఎప్పుడైనా నిర్ధారణ చేసి ఈయననే జస్టిఫై చేసేసి 3 తాళ్ళు ఉన్నాయని చెప్పి అంటాడు.
మీ సొసైటీ దృష్టికి ఏం రాలే?
సొసైటీ దృష్టి మాకు చెప్పలే కాబట్టే కదా సొసైటీ తెలంగాణ మేము అందరం వచ్చినాము.
ఓకే.
మేము వేసి టెంట్ వేసుకొని వస్తాం అందుకే.
ఇది మాకు ఇది చాలా తీరని అన్యాయము. దీనిపైన మేము ఉపేక్షించేది లేదు. ఎంతవరకైనా మేము ఉద్యమం.
తీగల రామన్న గౌడు. ఇక్కడ సమస్య ఒకసారి ఉప్పుగల జరిగింది. ఉప్పుగల కాడ చూస్తే రిజర్వాయర్లో చెట్లు పోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ రింగ్ రోడ్ల దగ్గర దగ్గర వేల చెట్లు పోయినాయి. ఇక్కడ వీళ్ళకి రింగ్ రోడ్ వేయడం వల్ల వేల చెట్లు పోయినాయి. ఇక్కడ ప్రైవేట్ ల్యాండ్ మాఫియా కలిపి మేము జీవో తీసుకొచ్చి చేస్తున్నాం అని చెప్తుంటున్నారు. అక్కడ 22 రోజులు దీక్ష చేసినాం. ఇవాళ 10 ఎకరాల భూమి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది మాకు అక్కడ. ఇవాళ వీళ్ళకి అదే అడుగుతున్నాం మేము. వీళ్ళు అయ్యా ఇంట్లోకి వెళ్ళి ఏమో అంటలేము మేము.
చూసావా, సొసైటీ వాళ్ళని కలుపుకొని ఇక్కడ ఏదైతే సొసైటీ మెంబర్లను కలుపుకొని ఎన్ని చెట్లు కళ్ళు గీస్తుర్రు, మొగ చెట్టు ఏది, ఆడ చెట్టు ఏది, ఏంది నీ అసలు నువ్వు ఏమైనా అడిగినవా? వచ్చినావు డైరెక్ట్ పర్మిషన్ ఇచ్చేసినావు. ఎన్ని కోట్ల కంపుడు పోయిరా మీరు? ఏమంటే నిలబడ్డాం. వారికి న్యాయం జరిగేంత వరకు మేము ఈ పోరాటం ఆపము. పంజాల జయంత్ గౌడ్, సర్దార్ పాపన్న సినిమా తీసిన హీరో గారు కూడా రావడం జరిగింది. మాజీ ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు కూడా దీనికి పూర్తిగా మద్దతు తెలియజేశారు. ఇక్కడ ఎమ్మెల్యే, కంటెస్టెడ్ ఎమ్మెల్యే బీజేపీ నుంచి సుదర్శన్ రెడ్డి గారు, వారు కూడా పూర్తిగా మద్దతుగా ఉన్నారు. మరి ఆల్ పార్టీస్ నాయకులు కూడా మా గౌడ సోదరులకి మేము మద్దతు తెలియజేస్తామన్నారు. ఇక్కడ పార్టీల పరంగా వాడు లేడు.